Telugu cinema latest updates కోసం మా official website Tollywood to Bollywood dot com ని విజిట్ చేయండి. సరికొత్త తెలుగు సినిమా విశేషాలను తెలుసుకోండి. రెండు వేల పదహారులో స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ నటించిన సరైనోడు సినిమా ఎంతటి ఘన విజయాన్ని సొంతం చేసుకుందో అందరికీ తెలిసిందే. నెగిటివ్ టాక్ ను తెచ్చుకున్న టోటల్ రన్ లో డెబ్బై ఐదు కోట్లకు పైగా షేర్ వసూలు చేసి ఈ సినిమా అల్లు అర్జున్ కెరీర్ లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ గా నిలవగా అప్పటి వరకు Tollywood all time top five movies లో ఒకటిగా నిలిచి సంచలనం సృష్టించింది. కాగా రీసెంట్ గా ఈ సినిమా హిందీలో డబ్బై టెలికాస్ట్ అవ్వగా అత్యధిక టీఆర్పీ రేటింగ్ ను తెచ్చుకున్న డబ్బింగ్ సినిమాలలో ఒకటిగా చరిత్రకెక్కగా యూట్యూబ్ లో కూడా అప్లోడ్ అయి ఫాస్టెస్ట్ ఫిఫ్టీ మిలియన్ వ్యూస్ ను తెచ్చుకున్న సినిమాగా చరిత్రకెక్కింది. హిందీ సినిమాలను పక్కకు పెడితే ఇప్పటి వరకు ఏ ఇండియన్ సినిమా కూడా బాలీవుడ్ డెబ్బై ఇంత ఫాస్ట్ గా ఫిఫ్టీ మిలియన్ వ్యూస్ ను క్రాస్ చేయలేదని విశ్లేషకులు చెప్తున్నారు. ఇక మీదట రిలీజ్ అయ్యే డబ్ సినిమాలన్నింటికీ ఈ సినిమానే అతిపెద్ద టార్గెట్ అని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సినిమా జోరు ఇప్పటికీ తగ్గకుండా కొనసాగుతుండటంతో రానున్న రోజుల్లో మరిన్ని రికార్డులను నెలకొల్పడం ఖాయమని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇక అల్లు అర్జున్ నటిస్తున్న లేటెస్ట్ లేటెస్ట్ మూవీ నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా అతి త్వరలోనే షూటింగ్ ని మొదలు చేసుకోబోతుంది. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.